ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయణంలోని బాలకాండలోని 46వ సర్గ. హతేషు తేషు పుత్రైషు దితి పరమ దుఃఖితాః మరీచం కాశ్యపం రామ భర్తారం ఇదమబ్రవీత్. ఓ రామ, క్షీరసాగర మదన సమయంలో దేవాసుర యుద్ధం తర్వాత తన పుత్రులందరూ హతమవడంతో దితి చాలా దుఃఖిస్తుంది. ఇక మరీచి మహర్షి కుమారుడైన తనకు భర్త అయిన కాశ్యప మహర్షి వద్దకు వెళ్ళి ఇలా మొరపెట్టుకుంటుంది. ఓ మహాత్మా, బలశాలులైన నీ కుమారులు అంటే దేవతలు నా పుత్రులైన రాక్షసులని వధించారు. పుత్ర శోకంతో నేను విలవిలలాడిపోతూ ఉన్నాను కనుక నేను గొప్ప తపస్సును చేసి ఇంద్రుణ్ణి చంపగలిగే బలిష్టమైన కుమారుణ్ణి కావాలనుకుంటున్నాను అని అంటుంది. నేను తీవ్రంగా తపస్సును చేయడానికి ఆజ్ఞాపించండి. ఇంద్రుణ్ణి సంహరించి ముల్లోకాలను నియంత్రించగలిగే పుత్రుణ్ణి ప్రసాదించండి అని వేడుకుంటుంది కశ్యప మహర్షిని. ఇక పుత్ర దుఃఖంతో పరితపిస్తూ ఉన్న దితి యొక్క మాటలను విన్న మరీచ పుత్రుడు మహా తేజస్వి అయిన కాశ్యప మహాముని ఆమెతో ఇలా అంటూ ఉన్నాడు. నీకు శుభమవుతుంది, పుత్రుడు కలుగుతాడు. నీ పవిత్రతను నువ్వు కాపాడుకో. యుద్ధంలో ఇంద్రుణ్ణి చంపగలిగే పుత్రుణ్ణే నువ్వు పొందుతావు. 1000 సంవత్సరాలు నీవు నీ పవిత్రతను కాపాడుకోగలిగితే ముల్లోకాలను శాసించగలిగే పుత్రుడు నా వలన నీకు కలుగుతాడు అని మహా తేజస్వి అయిన కాశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తడుతూ ఆమెను ఓదారుస్తాడు. ఆ తర్వాత ఆమె ఉదరాన్ని స్పృశించి నీకు పుత్రలాభము కలుగుతుంది అని పలికి ఆ మహర్షి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ కాశ్యపుడు అలా వెళ్ళిన తర్వాత దితి చాలా సంతోషించి కుశప్లవనము అనే పేరు గల క్షేత్రములోకి చేరి తీవ్రంగా తపస్సును చేయడం మొదలు పెడుతుంది. ఇక దితి అలా తపస్సు చేస్తూ ఉండగా దేవేంద్రుడు ఆమెకు వినయ విధేయతలతో సపర్యలు చేయడం మొదలు పెడతాడు. ఇక ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిధలను, జలాలను, కందమూల ఫలాలను, ఇంకా కావలసిన వాటినన్నింటినీ సమయానికి తగ్గట్టు సమకూరుస్తూ ఉంటాడు. అతడు మాతృభావంతో దితికి పాదాలు ఒత్తుతూ మొదలైన పరిచర్యలనన్నీ శ్రమను తొలగించడం కోసం చామరలతో వీయడము ఇలాంటివన్నీ చేస్తూ ఎల్లవేళలా ఆచరిస్తూ ఉంటాడు సమయానికి తగ్గట్టు.
ఇక 1000 సంవత్సరాల తపఃకాలంలో 10 సంవత్సరాలు మిగిలి ఉండడంతో దేవేంద్రుడి సేవలకు అంతా సంతుష్టురాలైన ఆ దితి ఆయనతో ఇలా అంటూ ఉంది. దేవేంద్ర, మహాత్ముడువైన నీ తండ్రి అయిన కశ్యపుడు నేను ప్రార్థించగా ఆయన 1000 సంవత్సరాల తపఃఫలంతో నీకొక పుత్రుడు కలుగుతాడు అని నాకు వరమిచ్చాడు. నా తపోదీక్షాకాలం ఇంకా 10 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు నీవొక తమ్ముణ్ణి చూడగలుగుతావు. నిన్ను హతమార్చగల ఒక పుత్రుడు నాకు ప్రసాదించమని కాశ్యపుణ్ణి కోరాను. ఆ పుత్రుడు నిన్ను జయించడానికి ఉత్సుకుడై ఉన్నప్పుడు నేను అతన్ని శాంతింపచేస్తాను. అప్పుడు అతను నీ ఎడల వైరభావాన్నంతా మానివేసి భాతృభావాన్ని చూపుతాడు. ఆ తర్వాత అతడు సాధించిన ముల్లోకాధిపత్యాన్ని అతనితో పాటు నీవు అనుభవిస్తావు. ఇలా అని దితి ఇంద్రునితో ఈ విధంగా పలుకుతూ మధ్యాహ్న సమయమే ఆసన్నమవుతుంది. ఆ తర్వాత నిద్ర ముంచుకొస్తూ ఉండడంతో ఆమె వివశాయి తూలిపోతూ ఉంటుంది. అప్పుడు ఆమె శిరస్సు పాదాలకు తాకుతుంది. ఆమె పగటిపూట నిద్రకు లోనవడం, ఆ కేశములన్నీ పాదధూళికి స్పృశించడం వలన దోషం కారణంగా ఇంద్రుడు ఆమె అశుచి అయినందుకు సంతోషంతో దరహాసాన్ని చేస్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు ఆమె గర్భంలో ప్రవేశించి ధైర్యంగా గర్భస్థ శిశువును 7 ముక్కలుగా చేస్తాడు. ఇంద్రుడు నూరంచు గల తన వజ్రాయుధంతో ఛేదించడాన్ని చూసి ఆ శిశువు బిగ్గరంగా ఏడుస్తాడు. ఆ తర్వాత దితి మేలుకుంటుంది. అలా ఏడుస్తూ ఉన్న గర్భమందున్న శిశువును ఇంద్రుడు ఏడవకుము ఏడవకుము అని పలుకుతూ మరలా దాన్ని ఛేదిస్తాడు. ఆ తర్వాత దితి ఇంద్రునితో శిశువుని చంపకుము చంపకుము అని పలుకుతుంది. అప్పుడు ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవంతో గర్భము నుండి బయటపడతాడు. వజ్రాయుధాన్ని ధరించి ఉన్న ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇలా అంటూ ఉన్నాడు. ఓ దేవి, పాదాల వైపు శిరస్సుని ఉంచి నిద్రించడం వలన నీవు అశుచివైనావు. ఈ అవకాశాన్ని చూసుకొని యుద్ధంలో నన్ను చంపనున్న వాణ్ణి 7 ముక్కలుగా చేశాను. అమ్మా, నన్ను క్షమింపు అని అంటూ ఉన్నాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 46వ సర్గ సమాప్తము. స్వస్తి.